నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భువనేశ్వర్లో షాకింగ్ ఘటన జరిగింది. క్రిస్టియానిటీలోకి వెళ్ళిన రెండు కుటుంబాలు, దాదాపు 12 మంది సభ్యులు, క్రైస్తవ మిషనరీలు మమ్మల్ని మోసం చేశాయి, మమ్మల్ని మోసం చేసి మత మార్పిడి చేశాయి, అసలు విషయం తెలుసుకుని మేము ఘర్వాపాసిలం అవుతున్నామంటూ బయటకు వచ్చారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా సంవత్సరాల క్రితం క్రైస్తవ మతంలోకి మారిన తర్వాత Keonjhar జిల్లాలో 12 మంది సభ్యులతో కూడిన రెండు వనవాసి కుటుంబాలు తిరిగి సనాతన ధర్మాన్ని స్వీకరించారు. ఈ Ghar Wapasi వేడుకను స్థానిక Dharma Jagran సమన్వయ విభాగం నిర్వహించింది. స్థానిక గ్రామస్తులు, సామాజిక కార్యకర్తల భాగస్వామ్యంతో ఘాసీపురా బ్లాక్లోని పురణాబంద్గోడ పంచాయతీలోని నానికా బహాలి గిరిజన కుగ్రామానికి చెందిన ఈ కుటుంబాలు సంవత్సరం క్రితం తమ ప్రాంతాన్ని సందర్శించిన క్రైస్తవ మిషనరీలచే ప్రభావితమయ్యారు. క్రైస్తవ మతాన్ని స్వీకరించడం వారి సాంప్రదాయ విశ్వాసాన్ని తుడిచిపెట్టడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని, కుల వ్యవస్థ నుంచి విముక్తి లభిస్తుందని మిషనరీలు వారిని ఒప్పించి క్రైస్తవాన్ని స్వీకరించేలా చేశారు. హిందూ ధర్మాన్ని స్వీకరించిన తర్వాత సేతక్ సింగ్, గురుబారి సింగ్, నరేంద్ర గగారాయ్ హిందూ దేవతను పూజించడం వల్లే తమ కుటుంబం ఆరోగ్యంగా ఉందనే నమ్మకంతో మతం మారామని వారి అభిప్రాయాన్ని పంచుకున్నారు. అంతేకాదు, వాళ్ళు ఏం చెప్పారు అంటే, చాలా కాలం క్రితం క్రైస్తవ మిషనరీలు మా గ్రామానికి వచ్చాయి. ఆ సమయంలో మా కుటుంబంలోని కొంతమంది సభ్యులు అనారోగ్యంతో ఉన్నారు. హిందూ దేవతలను పూజించడం వల్లే మా ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని మిషనరీలు మాకు చెప్పారు. మనం మన దేవతలను విడిచిపెట్టి యేసుక్రీస్తుని పూజించడం ప్రారంభిస్తే మన ఆరోగ్యం మెరుగుపడుతుందని వారు పేర్కొన్నారు. క్రైస్తవ మతంలో కుల వ్యవస్థ లేదని, కాబట్టి మనం మతం మారాలని కూడా నొక్కి చెప్పారు. ఆ ప్రకటన తప్పుదారి పట్టి మేము మా ఆశలు, విశ్వాసాన్ని విడిచిపెట్టాం. అయితే క్రైస్తవ మిషనరీలు మమ్మల్ని మతం మార్చుకునేలా మోసం చేశారని మేము తర్వాత గ్రహించాం. ధర్మజాగరణ సమన్వయం నుండి కార్యకర్తలు మమ్మల్ని సంప్రదించి మా అసలు విశ్వాసానికి తిరిగి రావాలని ప్రోత్సహించినప్పుడు మేము అంగీకరించామని వాళ్ళు చెప్పారు. అయితే ఈ డీటెయిల్స్ అన్ని ఎందుకు చెప్పినవక్క, వార్త చెప్తే చాలు కదా అనగానే ఇలాంటి మోసగాళ్ళ గుట్టిప్పంగానే కాల్స్ మీద కాల్ చేసి ఎక్కడ ఏంది, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటారు. అందుకే వివరాలతో సహా వీడియో చెప్దాము అని చెప్పా. ఇక్కడ క్రైస్తవ మిషనరీలు ఏం సార్, కుల వివక్షత లేదా? హిందూ ధర్మంలో మాత్రమే కుల వివక్షత ఉంది కాబట్టి మతం మారాలా? తమిళనాడులో ఏం జరుగుతోంది? ఆడ దళితులు, దళిత క్రిస్టియన్లు, ఎస్పెషల్లీ దళిత క్రిస్టియన్లు అని ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు, అసలు మతం మారినాక వాళ్ళు అసలు దళితులే కాదు అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం. కానీ రెండూ పెట్టుకొని వాళ్ళు దళితులు అనే దాంతోటే అక్కడ చర్చి వాళ్ళను వెలేసిందని, కనీసం ఊరేగింపును కూడా దగ్గర నుంచి చూడనివ్వట్లేదని వాళ్ళు బయటికి వచ్చి చాలా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తారు. మరి లేదా క్రైస్తవంలో కుల వివక్షత?
ఇంకా ఎంతకాలం మోసాలు చేస్తారు? క్రైస్తవ మిషనరీల పేరుతోటి ఏదో ఫ్రీ విద్యను అందిస్తున్నాం, ఫ్రీ వైద్యను అందిస్తున్నామని పాపం గ్రామాల్లో ప్రజలకు అసలు విషయం తెలియదు కాబట్టి మీరు చెప్పే మాయమాటలు నమ్ముతుంటే ఆ మాయమాటల ముసుగులో మత మార్పిళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఇజ్జత్ అనిపిస్తలే? ఇజ్జతి ఇదేనా మీకు దేవుడు చెప్పింది? అబద్ధాలు చెప్పి మన మతంలోకి తీసుకురమ్మని ఏ దేవుడైనా చెప్తాడా? అబద్ధం ఆడరాదు అని చెప్తూ ఉంటారు. దేవుడి ఫోటోలు తీసేసి యేసు ప్రభు నమ్ముకుంటే రోగాలు పోతాయి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు హాస్పిటల్కి పోవట్లేదా అంటున్నా. ఇవేనా చెప్పేది? ఇలా చెప్పేటోళ్ళను పాస్టర్లు అందామా? ఇలా చెప్పేటోళ్ళను మిషనరీలు అని నెత్తిన పెట్టుకుందామా? ఇలాంటి వాళ్ళు చెప్పేటోళ్ళు గొప్పోళ్ళా? వీళ్ళ గురించి నిలదీయొద్దా? మీరు చెప్పండి. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నా, బలవంతంగా చేసిన ఏ పని కూడా సక్సెస్ అవ్వదు. అబద్ధపు నీడలో నిజాన్ని ఎంతో కాలం దాచలేము. నిజం బట్ట బయలైన రోజు జనాలు తరిమి కొడుతుంటారు. ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల అదే చేస్తారు. ఇలా వీళ్ళందరినీ తరిమి కొట్టే రోజు, ఆ రోజున మేము చేసిన తప్పులు అని తలుచుకొని కుమిలిపోయే రోజు త్వరలోనే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్ళండి. దేవుడి తర్వాత దేవుడు అంతటి వాడు డాక్టర్. అలాగే ఆర్థికంగా బాగాలేకపోతే కష్టపడండి. కుల వివక్షత అనేది ఒక సనాతన హిందూ ధర్మంలోనే ఉంది అంటే గూబ గుయ్యం అనేలాగా లాగికొట్టండి. అది ఎప్పటి కాలంలోనో ఇప్పుడు మారిపోయింది. మేమంతా హిందువులుగా బ్రతకడానికి సిద్ధమవుతున్నాం. ఎక్కడైనా అలాంటి వివక్ష ఉంది అని హిందువుల్లో మీకు అనిపించినప్పుడు మాకు చెప్పండి. మేము వచ్చి వాళ్ళతో మాట్లాడి ఆ వివక్ష లేకుండా చూసుకొని హిందూ హిందూ భాయి భాయిగా బ్రతుకుతామే తప్ప మీ బ్రిటిష్ మతాలని మేము ఆచరించం అని గ్రామాల నుంచి పరిగెత్తించండి. ఆ రోజు రావాలి, వస్తుంది అని ఆశిస్తున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.